నేను ఒక నిరుద్యోగ యువకుణ్ణి. నేను గత 10 సంవత్సరాల నుంచి చికెన్ సెంటర్పై ఆధారపడి నా జీవనాన్ని, నా కుటుంబ జీవితాన్ని గడుపుతున్నాము. కానీ గత నెల రోజుల నుంచి మన చుట్టూ ఉన్న 3 రాష్ట్రాల్లో ఏదో ఎవరో చేసిన తప్పుల వల్ల కొన్ని వాతావరణ వైఫల్యాలు, వాతావరణ ప్రభావం వల్ల, తర్వాత యాజమాన్య లోపం వలన కొన్ని కోళ్ళు చనిపోతే వేల సంఖ్యలో కోళ్ళు చనిపోయాయి వాస్తవము. కానీ దాన్ని బర్డ్ ఫ్లూ అని చిత్రీకరించి ప్రజల్లో ఒక అపోహను తీసుకెళ్లారు. దానివల్ల ప్రజలు భయాందోళనకు గురయ్యి నేడు చికెన్ అంటేనే భయపడే పరిస్థితికి వచ్చింది. వాస్తవానికి హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ చికెను. అలాంటిది ఇవాళ చికెన్ అంటేనే భయపడి సామాన్యుడు హై ప్రోటీన్ ఫుడ్ తీసుకునేగలిగే ఏమైనా ఉంది అంటే అది చికెను, కోడిగుడ్డు. కోడిగుడ్లన్నా చికెన్ అన్నా భయపడే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ఆదివారం నాడు మా పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇవాళటి వరకు, ఈ టైం వరకు గత నెల రోజుల క్రితము మేము ఈజీగా అమ్ముకొని సంతోషంగా ఉండేటోళ్ళం. ఇవాళ ఏంది, ఎవరు వస్తారు, వస్తారా రారా అనే ఆలోచనలో ఉన్నాము. గిరాకు ఉంటుందా ఉండదా అనే ఆలోచనలో ఉన్నాము. అసలు పరిస్థితి ఈ రాబోయే తరంలో రాబోయే రోజుల్లో ఎట్లుంటుందో అర్థం కావట్లేదు ఇదే విధంగా ఉంటే. కాబట్టి ప్రభుత్వ అధికారులు దీనిపై కొద్దిగా శ్రద్ధ ఉంచి పోల్ట్రీ వ్యవస్థ మీద ఆధారపడి కొన్ని లక్షల కుటుంబాలు ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. దీని ఒక్క వ్యవస్థ, చికెన్ వ్యవస్థ బంద్ అయితే రేపు ఫార్మింగ్ వ్యవస్థ బంద్ అవుతుంది, మక్కలు అన్నిటి మీద దెబ్బలు పడతాయి, ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతింటుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వము తొందరగా ఈ అపోహలు దూరం చేయడానికి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. లేదు, వాతావరణ వల్ల కొద్దిగా కోళ్ళు చనిపోతున్నాయి. అది మాత్రం బర్డ్ ఫ్లూ అనేది అయితే నిర్ధారణ రాలేదు మన దగ్గర. ప్రజలు నిర్భయంగా తినొచ్చు.